హాయ్ అండి. ఇవాళ మనమైతే ఒక ఫేమస్ రిసార్ట్‌కి అయితే వెళ్తున్నాము. అది వచ్చేసి ఎక్కడో కాదు, మన రిషికొండ పక్కనే ఉన్న సాయి ప్రియ రిసార్ట్. ఇది యాక్చువల్‌గా నేను సెకండ్ టైం అయితే రావడము. బట్ రూమ్ తీసుకోవడం అయితే ఇదేనండి ఫస్ట్ టైము. సో ఎలా ఉందో అని చెప్పి మీకు చూపిద్దామని చెప్పి వీడియో అయితే తీశాను. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. మనకి ఎంట్రన్స్ ఇలా ఉంటది. కార్ పార్కింగ్ మొత్తం, రిసెప్షన్ అయితే కనిపిస్తుంది కదా, అది రిసెప్షన్. మేమైతే బీచ్ వ్యూ రూమ్ అయితే తీసుకోవాలనుకున్నాము. ఇక ఇక్కడే ఫంక్షన్ హాల్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఈ పార్కింగ్ ఏరియా అన్నది మాత్రం చాలా పెద్ద ప్లేస్. ఈవినింగ్ అయితే వీటన్నిటికీ మాత్రం లైటింగ్ అదంతా పెట్టి చాలా అంటే చాలా అట్రాక్టివ్గా అయితే చేస్తారు.
ఇకరు.
మనకి లెఫ్ట్ సైడ్ మొత్తం పార్కింగ్ దేనండి. ఆ రైట్ సైడ్ మాత్రం ఫ్లవర్స్ సిట్టింగ్కి అలా ఉంటది. ఇంత పెద్ద పార్కింగ్ ఏరియా ఉన్న రిసార్ట్ ఏదన్నా ఉంది అంటే అది మాత్రం సాయి ప్రియ రిసార్ట్ ఒక్కటే. ఇక ఇలా ఓపెన్ ప్లేసెస్లో ఫంక్షన్స్ చేసుకోవాలని చెప్పి చాలా మందికి డ్రీమ్ అయితే ఉంటది. ఈ లొకేషన్ అయితే పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్తాను నేను. ఇక మేము వెళ్ళే టైంకి అయితే అక్కడ ఒక ఫంక్షన్ అయితే జరుగుతుంది. అంటే ఫంక్షన్కి సంబంధించిన డెకరేషన్. సో నెక్స్ట్ డే అయితే అక్కడ ఫంక్షన్ అనుకుంటా. ఇక అలా నడుచుకుంటా వెళ్ళేటప్పుడు ఒక చెట్టు అయితే నన్ను బాగా అట్రాక్ట్ చేసింది.
కానీ
ఆ చెట్టుకి ఉన్న కాయలేంటో నాకైతే అర్థం కాలేదు. బట్ ఆ చెట్టు కింద ఫొటోస్ దిగడానికి మాత్రం చాలా బాగుంటది. నేను ఆ చెట్టుని వీడియో తీయడానికి వెళ్ళినప్పుడు సెక్యూరిటీ గార్డ్ అయితే వచ్చాడు. మీరు ఇక్కడ రూమ్ తీసుకుంటున్నారా లేకపోతే రెస్టారెంట్కి వచ్చారా అని చెప్పి. రూమ్ తీసుకుంటేనే మీకు పర్మిషన్ అయితే ఉంటది ఇక్కడ వరకు రావడానికి అన్నాడు. బట్ నాకు తెలిసి మేము అంతకు ముందు వచ్చినప్పుడు కూడా నేను మొత్తం అయితే తిరిగాను, అప్పుడైతే రూమ్ తీసుకోలేదు. ఇక మేమైతే రూమ్ తీసుకున్నాము, బయటకైతే వెళ్తున్నాము రూమ్ దగ్గరికి. ఇక మన గాన కోకిల గారు గానం చేశారు కదా, సో మేమైతే ఇంక ముందర చూసుకుంటూ వెళ్తున్నాము. ఇవి వచ్చేసి ఆ ఫంక్షన్ హాల్స్ అండి. ఇక్కడ రెండు ఉన్నట్టున్నాయి. నేనైతే లోపలికి వెళ్ళి వీడియో అయితే తీయలేదు ఎలా ఉన్నాయి అని చెప్పేసి. బట్ బయట నుంచి అయితే చాలా స్పేషియస్గానే అయితే కనిపిస్తున్నాయి. ఈ రిసార్ట్ మొత్తం ఎక్కడ చూసినా మనకి పచ్చని మొక్కలు అయితే కనిపిస్తాయి. అండ్ మన కాటేజెస్ ముందు కూడా అనమాట. ఈవినింగ్ టైమ్ జస్ట్ అలా వచ్చి నడుచుకుంటా వెళ్ళిపోవచ్చు. అక్కడైతే ఒక బుద్ధుడి బొమ్మనైతే పెట్టారు. మేమైతే పై రూమ్ ఇచ్చారంట మాకు.
ఇక్కడొచ్చేసి టూ స్టేర్స్ అయితే ఉంటాయి. మాదైతే సెకండ్ స్టేర్. ఇక ఈ పై స్టేర్‌లో మైనస్ పాయింట్ ఏందంటే కనపడుతున్నాయి కదా ఎదురుగా హోల్స్ చిన్నవి. ఈ హోల్స్‌లో నుంచి పిల్లలైతే దిగేస్తున్నారండి అటువైపు. సో, జాగ్రత్తగా అయితే ఉండాలి.
కిడ్స్
కిడ్స్‌తో వచ్చినప్పుడైతే మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు దాంట్లో ఈజీగా పట్టేస్తున్నారు. మనం ఏమాత్రం నెగ్లెక్ట్ చేసినా గానీ అటువైపు వెళ్ళిపోతారు. ఇక లోపల మనకిచ్చిన రూమ్ ఎలా ఉందో చూపిస్తాను. ఇలా అయితే టూ సీట్స్ అయితే సోఫాదైతే పెట్టారు. ఒక టీవీ అయితే ఉంది. అక్కడ మూలన కనపడుతుంది కదా! అది గొడుగు. అదెందుకు పెట్టారో నాకు అర్థం కాలేదండి.
ఇక ఇది వచ్చేసి బెడ్.
ఒక టూ బాటిల్స్ అయితే పెట్టారు, వాటర్ బాటిల్స్. అండ్ కెటిల్ ఒకటి, కప్స్ టూ కప్స్ అలా పెట్టారు. అండ్ దీంట్లో అయితే ఒక లాకర్ అయితే ఇచ్చారు. ఒక చిన్న బాస్కెట్ అయితే ఉంది. ఇంకా ఇదే ఈ రూమ్ వచ్చేసి, ఇంకా అంతకు మించి అయితే ఏం లేవు. ఈ రూమ్ చూసాక నాకు అర్థమైంది ఒకటే, ఈ రూమ్ అనేది ఓన్లీ మ్యారేజెస్‌కి వచ్చిన వాళ్ళకి మాత్రమే యూజ్ అవుతాయి అని చెప్పి. ఎందుకంటే మ్యారేజ్‌కి వచ్చిన వాళ్ళు ఏంటంటే రెడీ అయ్యి వెళ్ళిపోతారు. మనలాగా స్టే చేయడానికి వచ్చిన వాళ్ళకి ఏంటంటే కొంచెం ఫెసిలిటీస్ అన్నవి కావాలి. ఈ రోజుల్లో ఏ చిన్న హోటల్లో అయినా కానీ ఒక మినీ ఫ్రిడ్జ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడైతే అది లేదు. మేమేంటంటే బయటకు వెళ్ళినప్పుడు కిడ్స్‌కి పాల ప్యాకెట్లు అయితే తీసుకొని వెళ్తాను నేను. ఇక కాజు చికెన్ అయితే ఆర్డర్ ఇచ్చాము. టేస్ట్ అయితే బాగుంది. సర్వీసింగ్ అన్నది ఇంకొంచెం ఫాస్ట్‌గా రెస్పాన్స్ అయితే ఇంకా బాగుండిద్ది అనిపించింది. అలా పిల్లల్ని తీసుకొని బయటకు రాగానే ఇలాగా బాతు బొమ్మలైతే కనిపించినాయి. ఇవి స్టోన్‌తో చేశారు. చాలా బాగున్నాయి. ఇంక వీళ్ళైతే వాటి మీద తబలాలు వాయించడం, ఎక్కడం, తొక్కడం ఇవన్నీ చేశారు. ఆ చిన్న చిన్నవి కూడా భలే ఉన్నాయి. చూడ్డానికి కూడా చాలా ముచ్చటగా ఉన్నాయి. ఇక మనోళ్ళైతే ఇంత పెద్ద ప్లేస్ చూస్తే ఆగుతారా? మన చేతికి కూడా దొరకరనమాట. ఇంక ఇక్కడ చిన్న చిన్న ఎలిఫెంట్స్ కూడా చాలా క్యూట్‌గా ఉన్నాయి. మా రూమ్ బయట చిన్న బుద్ధుడి బొమ్మ అయితే ఒకటి పెట్టారు. టింటూ కింద బురదున్నది చూసుకోకుండా వెళ్ళిపోయాడు. ట్విన్నీ అయితే జాగ్రత్త పడుతుంది. అక్కడే నిలబడి స్వామికి భజన చేస్తుంది. ఇక ఈ ప్లేస్ వచ్చేసి ఓపెన్ ప్లేస్ అక్కడ. హ్మ్, మనకి ఇదిగో ఇది చూడండి, మినీ గోవా అని చెప్పేసి పెట్టారు ఇక్కడ. హల్దీ ఫంక్షన్ జరుగుతుంది ఎవరిదో. ఫంక్షన్ జరగడం అయిపోయింది అనుకుంటా. ఆ డెకరేషన్ మొత్తం తీసేస్తున్నారండి. ఇక అక్కడే దగ్గరలో స్విమ్మింగ్ పూల్ అయితే ఉంది. వీళ్ళకైతే చాలా ఇష్టం, అందుకనైతే తీసుకొని వెళ్తున్నాను. ఇక్కడైతే బటర్ఫ్లై మోడల్ అయితే పెట్టారు. ఫొటోస్ దిగుతారు చాలా మంది అక్కడ. ఇక పూల్ ఏరియాకైతే వచ్చాము. ఇదంతా పూల్ ఎంట్రన్స్. అక్కడైతే పిల్లలిద్దరికీ ట్యాగ్స్ అయితే వేశారు హ్యాండ్కి. వీళ్ళు ఆడుకునే ప్లేస్లో కూడా ఇలాగ ట్యాగ్స్ వేస్తారు. వీళ్ళకి చాలా ఇష్టం ఇలాగ ట్యాగ్స్ వేయించుకోవడం కూడా. ఇక ఇదొచ్చేసి పూల్ అనమాట. ఇక్కడికొచ్చేసి స్విమ్మింగ్ క్లాసెస్ కూడా నేర్పిస్తారంట. ఇలాగా కిడ్స్ అంతవరకు సపరేట్గా కొన్ని పూల్స్లో మాత్రమే పెడతారు, అన్ని పూల్స్లో పెట్టరు. ఈవినింగ్ అయితే మనకి రిసార్ట్లో నుంచే గేట్ ఉంటుందండి బయటకు రావడానికి, ఇలాగా బీచ్ దగ్గరికి. ఇంకా పక్కనే కనిపిస్తున్నదే అదే రిషికొండ. మన జగనన్న కట్టిన ప్యాలెస్ కూడా అదే. ఏ మాటకు ఆ మాట, ఆ ప్యాలెస్ కట్టిన తర్వాత కొండకి అందం వచ్చిందేమో అనిపించింది నాకు. కానీ దూరం నుంచి ఒక లుక్ వేసారంటే కొండకి క్యాప్ పెట్టినట్టుగా ఉంటది. అసలు అదంతా క్యాప్ మోడల్లోనే ఉంటది. అబ్జర్వ్ చేయండి. ఇది టైమింగ్స్ వచ్చేసి ఓన్లీ సెవెన్ వరకు అన్నట్టుగా చెప్పారు, నాకు గుర్తులేదు, సెవెనే అనుకుంటా. ఇంకా ఆ తర్వాత అయితే బయటకి ఎలో అయితే లేదు బీచ్ వైపు. ఇంకా చెట్లకు కానీ మొత్తం అయితే బాగా లైటింగ్తో డెకరేషన్ అయితే చేశారు.
ఇదైతే ఎంట్రన్స్‌లోనే ఉంటదనమాట. రైట్ సైడ్ అయితే మనకి రెస్టారెంట్ ఉంటది. లెఫ్ట్ సైడ్ రిసెప్షన్ ఉంటది. మన రూమ్‌కి వెళ్ళాలంటే ఇలా వెళ్ళిపోవచ్చు. ఇదొచ్చేసి ఇంకొక రెస్టారెంట్. ఇక మనం మన రూమ్‌కైతే వెళ్ళిపోతున్నాము. కానీ ఇక్కడ ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. అటువైపు అయితే చెట్లు కూడా ఉన్నాయి. అరటి చెట్లు ఉన్నాయి అటువైపు. అంటే ఫంక్షన్స్‌కి వాటికి డెకరేషన్ చేస్తారు కదా! అందుకని పెంచుతున్నారేమో అనుకున్నాను. ఇంక ఈ బాతులన్నవి మార్నింగ్ టైం అయితే ఫ్రీగా వదిలేస్తారు. బయట పానీపూరి స్టాల్ పెట్టారు అంటే తినడానికని వచ్చాము. ఇక్కడ స్వీట్ షాప్ అయితే ఉంది. సాయిప్రియ వాళ్ళదేనంట ఇది కూడా. రేట్స్ మాత్రం హై అయితే ఉన్నాయండి అన్నీ. ఇక ఈ పానీపూరి ప్లేట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. టేస్ట్ అయితే పర్లేదు, బాగానే ఉంది. ఇక దారిలో వెళ్తుంటే మా బుడ్డోళ్ళకైతే ఇవి కనిపించినాయి. ఇంకెందుకు ఊరుకుంటారు, ఇద్దరు ఎక్కి తొక్కేశారు. ఇక పొద్దున్నే మనకి వ్యూ అయితే ఇలా ఉంటది ఎర్లీ మార్నింగ్. నాకైతే వెళ్ళి ఆ బీచ్‌లో తిరగాలనిపించింది. అందుకని నేనైతే కొంచెం ఆ బీచ్ వ్యూ చూద్దామని బయటకైతే వెళ్ళాను. ఇక్కడ నుంచి అయితే కొంచెం దూరమేనండి మనకి మన రూమ్ దగ్గర నుండి బీచ్ వ్యూ వరకు. అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ అయినా టైం పట్టిద్ది మనం నడుచుకుంటా రూమ్ నుంచి బీచ్ దగ్గరికి రావాలంటే. కానీ ఎర్లీ మార్నింగ్ ఇలా బీచ్‌లో నడుస్తూ ఉంటే చాలా బాగుంటది. ఆ ఫీలింగ్ వేరేలా ఉంటది. ఒక వన్ అవర్ అయితే నేను అలా అలా తిరిగేశాను. రూమ్‌కి వచ్చేసి బ్రేక్ఫాస్ట్‌కి అయితే బయలుదేరాము. ట్విన్నీని అయితే తీసుకుని ఇదిగోండి వెనకాల పువ్వులు చూసారు కదా, ఈ విధంగా అయితే పెంచుతున్నారు. పాపం ట్విన్నీ కాకిని చూసి కూడా చాలా ఎక్సైట్గా ఫీల్ అవుతుంది. మా చిన్నప్పుడు ఇంటి ముందలే గుంపులు గుంపులుగా ఉండేవి, పొమ్మన్నా పోయేవి కాదు. ఇప్పుడైతే కనిపించని కూడా కనపడతలేదు. చాలా తగ్గిపోయినాయండి అవి కూడా. ఇక ఇదేనండి ఆ రెస్టారెంట్. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడైతే బయటే కేక్ కట్ చేసాం మా మామయ్య గారి బర్త్డేకి. మనం ఎక్కడికి వెళ్ళినా మాత్రం ఆ ఉల్లి దోశ అనేది మర్చిపోమన్నమాట. నాకైతే ఆ ఉల్లి దోశ అనేది అంత ఇష్టం. పూరి కూడా చాలా తక్కువ తింటాను నేను. పిల్లలకి పూరి అంటే ఇష్టము, కానీ వాళ్ళు తినేది తక్కువ, ఆగం చేసేది ఎక్కువ. ఇక రూమ్ చెక్అవుట్ చేసే టైం అయితే వచ్చేసింది. లగేజ్ తీసుకొని బయటకైతే వచ్చేసాము. ఇదైతే రిసెప్షను. ఇక మనోళ్ళు మన లగేజ్ కాదు కదా, వచ్చిన వాళ్ళ లగేజ్ కూడా వదిలిపెడతలేదనమాట. ఇంకా అందుకని బయటికి తీసుకొని వచ్చేసాను. ఇదైతే చాలా బాగుంది. బయట ఇద్దరు కూర్చొని అయితే ఆడుతున్నారు.